హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజా ఎన్కౌంటర్ ఆ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. దయచేసి మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో ఈ యొక్క ప్రోగ్రామ్ ని మీరు షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అకాల వర్షాలు అన్నదాతను ఆగం చేయబట్టే ఆ వడగండ్ల వాన నేడు రైతులకు కడగండ్లను మిగిల్చబట్టే. ఎర్రటి ఎండలో చేసిన సేద్యం వానకు తడిసి ముద్ద అవుతుంటే రైతుల కళ్లల్లో కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఐకేపీ సెంటర్లలో అరకోర వసతులతో అన్నదాతలు నిరాశకు లోను కాబట్టి ఆరుగాలం కష్టపడి వేసిన పంట ప్రకృతి ధ్వంసం చేస్తుంటే ప్రజలు తిండి కోసం పాటుపడుతున్న రైతన్నకు ప్రజల మద్దతే లేకుండా పోతుంది. ఐపీఎల్లో వర్షం వస్తే పిచ్ పై వేసే అధునాతన కవర్లు రైతులకు ఏనాడు లభిస్తాయో? నా దేశంలో ధాన్యానికి లేని రక్షణ ఒక క్రికెట్ పిచ్చి కోసం కనిపిస్తుంటే సిగ్గనిపిస్తుంది. ఈ పాలకులు రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తుంటే అసహ్యం వేస్తోంది. రమేష్ గాన్ల అన్న మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి నిజం. ఈనాడు ఐపీఎల్లో క్రికెట్ చూడడానికి వెళ్ళినటువంటి ఏదైతే ఆ అభిమానులు ఉంటారో వర్షం పడితే చాలా బాధపడతా ఉంటారు, అయ్యో టికెట్ పైసలు వేస్ట్ అయినాయని. కానీ ఈనాడు రైతుల ఒడ్లు రోడ్ల మీద తడిచిపోతుంటే ఎవ్వరికి ఏ బాధ అనిపిస్తలేదు రైతన్నల మీద. రైతన్నలు ఒక ఆరు నెలలు కష్టపడి చెమట ఓడ్చి కష్టపడి దున్నినప్పటి నుంచి మందు జల్లి కలుపు మొక్కలు తీసి పనులని పెట్టుకొని ట్రాక్టర్లు పెట్టి దున్ని ఈనాడు వరిసేన్ని కంటికి రెప్పలాగా ఒక చిన్న పిల్లగానిలాగా కాపాడితే అకాల వర్షాలతో నష్టపోతే ఎవరికి బాధ అనిపిస్తలేదు. కానీ ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ ఆడుతుంటే వర్షం పడితే బాధ అనిపిస్తుంది. ఇదా సమాజంలో ఉన్నటువంటి ప్రజలారా ఆలోచించుకోవాలి ఒక రైతన్న గురించి. రైతన్న ధాన్యం పండించుకొని ఇంట్లో వేసుకొని ఆయన ఒక్కడే తింటే వేరేటోళ్ళకి ఎండుతుంటే అప్పుడు అర్థమవుతుంది రైతన్న వాల్యూ ఏంది అని చెప్పేసి. కానీ రైతన్న అట్లా చేయడు. దేశ ప్రజలకి బార్డర్లో సెక్యూరిటీ ఉన్నటువంటి భద్రతా బలగాలకు కూడా అన్నం పెట్టేది ఒక రైతన్న. ఆలోచించుకోవాలి. రైతన్నల గురించి ప్రభుత్వాలు పట్టించుకోవాలి. రైతులతోని రాజకీయం చేయడము, ఓట్లని దండుకోవడం కాదు మాయమాటలు చెప్పి. ఈనాడు రైతాంగం గురించి, రైతుల అభివృద్ధి గురించి, రైతుల కష్టాల గురించి ప్రభుత్వాలు పట్టించుకోవాలి. పాక్ డ్రోన్ దాడులను తిప్పుకొట్టిన రక్షణ శాఖ బెంబేలెత్తుతున్న ఆ పాక్, మీకు మీ పచ్చలు వలిగేదాకుంది చెప్తున్నాను. భద్రత పాకిస్తాన్ భద్రతా బలగాలకి మీరు అనవసరమైనటువంటి విషయాలలో భారత్ గెలికి ఈనాడు మీరు ఏందో చూస్తున్నారు. భారతదేశాన్ని గెలికినటువంటి ఆ సందర్భాలలో మీకు మంచి గుణపాఠం భారతదేశం చెప్తుంది. ఈ భారతదేశానికి సపోర్ట్ ఎన్నో ప్రపంచ దేశాలు ఉన్నాయి. మీరు అనవసరమైనటువంటి దాడులకు పాల్పడి ఉగ్రవాదులను పెంచి పోషించి లేందో కయ్యం పెట్టుకొని ఈనాడు దాని డ్రామా ఏందో మీరు చూస్తున్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. ఆపరేషన్ సింధూర్ వన్ అయిపోయింది, ఇప్పుడు టూ కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్ త్రీ అవుతుంది, ఫోర్ అవుతుంది. మీకు మొత్తం మీ పాకిస్తాన్ గంగరాలు తేలేదాకా కొట్లాడుతూనే ఉంటాం మేము. మళ్ళా మా జోలికి రానే రావద్దు ఇక మీరు.
భారత్ ప్రతీకార దాడులతో బెంబేలెత్తుతున్న పాకిస్తాన్ కు మరో ఎదురు దెబ్బ తగిలింది. భారత ఆ సైనిక స్థావరాలే ఆ లక్ష్యంగా డ్రోన్లు, క్షిపణులతో దాడులకు యత్నించిన ఆ దాయాదికి చుక్కెదురైంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్లోని ఆయా ప్రాంతాల్లో మోహరించిన గగనతల రక్షణ వ్యవస్థలను భారత్ సైన్యం లక్ష్యంగా చేసుకుంది. దీంతో లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసమైనట్లు భారత రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి. చైనాకు చెందిన హెచ్క్యూ తొమ్మిది రక్షణ వ్యవస్థలను ఉపయోగిస్తున్న పాకిస్తాన్ భారత్లోని సరిహద్దు రాష్ట్రాల్లో డ్రోన్లు, క్షిపణి దాడులను ఆ దాడులకు యత్నించింది. సో వాళ్ళు ఏదైతే డ్రోన్స్ తో అటాక్ చేద్దామని చూసినారో ఉన్నటువంటి మన భారతదేశ భద్రతా బలగాలు దాన్ని ఏ విధంగా బ్లాస్ట్ చేయాలో ఆ విధంగా బ్లాస్ట్ చేసినారు. సో ఈనాడు భారతదేశం కూడా మంచి టెక్నాలజీ ఆయుధాలు ఉన్నాయి భారతదేశం దగ్గర. సో ప్రజలు కూడా దీనికి అందరు సహకరిస్తూ ఉండాలి. ఎందుకంటే ఈనాడు భారతదేశం యుద్ధం చేస్తుందంటే దాంట్లో మన బాధ్యత కూడా ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే మ్యాక్ డ్రిల్స్లలో చెప్పినటువంటి విషయాలు పాటించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసం, పాక్ రక్షణ వ్యవస్థకు ఆ లక్ష్యంగా చేసుకుని దాడులు. భారత్ పలు ప్రాంతాల్లో పాక్ డ్రోన్ దాడులు సమర్థంగా తిప్పుకొట్టిన డ్రోన్ దళాలు. ఆయా ప్రాంతాల్లో డ్రోన్ శకలాల సేకరణ అధికారులు. ఆ భారత్ దాడులతో బెంబేలెత్తుతున్న పాక్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. పాకిస్తాన్ కి ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే, పాకిస్తాన్ కి ఓన్లీ ట్రైలరే. ఇంకా సినిమా చాలా బాకీ ఉన్నది. ఆ సినిమా కథ ఎట్లుంటది అంటే మీరు మళ్ళీ వేరే సినిమా చూడరు. ఇక ఉన్నటువంటి పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఆర్మీ ఏదైతే ఆ భద్రతా బలగాలు ఉంటారో మీకు ఈ సినిమాతో సరిపోతుంది. సింధూర్ వన్ అయింది, సింధూర్ టూ అయింది, సింధూర్ త్రీ వచ్చింది అనుకో మీ పచ్చలు మొత్తం వలుగుతాయి. ఆ ఉగ్రవాదులు లక్ష్యంగానే ఆ భారత్ దాడులు, ఆ పౌరులకు జాతీయ జెండాలతో అంత్యక్రియలు చేస్తారా? ఆ శవ పేటికలపై ఆ పాక్ జెండాలు కప్పడంలో అర్థమేమిటి? ఆ పాకిస్తాన్లో ఇలాంటి ఆచారం ఉందేమో. గతంలో దాడులకు సంబంధించిన వివరాలు ఎన్నో ఇచ్చాం. పాక్ దేనికి సరైన సమాధానం ఇవ్వలేకపోయింది. విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ వాళ్ళు తప్పు చేసిరు కాబట్టి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఉండదు. తప్పు చేసిరని బాధ్యత వాళ్ళంతా వాళ్ళే ఒప్పుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇస్తలేరు మనకంటే. సో వాళ్ళు ఎన్నోసార్లు దాడులు చేసినారు, ఉన్నటువంటి కాల్పుల విరమణ జరుపుకున్నాక మళ్ళీ దాన్ని అటాక్లు చేయడం కానీ ఈ విధంగా జరిగింది. సో ఖచ్చితంగా ఈనాడు ఏ విధంగా భారతదేశం ముందుకు వెళ్ళాలో అన్ని ఆలోచనల వ్యూహంగా ముందుకెళ్తా ఉంది. ఆపరేషన్ సింధూర్ ఆరంభం మాత్రమే, ఇది కొనసాగుతుందని ప్రకటించిన కేంద్రం. అఖిలపక్ష భేటీలో వివరాలు వెల్లడించిన రాజ్నాథ్. దేశ రక్షణలో రాజీ పడబోమని వెల్లడి, సంపూర్ణ మద్దతు ప్రకటించిన విపక్ష నేతలు. ఆపరేషన్ సింధూర్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు మరణించారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. గురువారం ఉదయం నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో ఆపరేషన్ సింధూర్ విజయం ఆ పర్యవసనాలు ఆయన వివరించారు. ఏదైతే మరి వంద మంది ఉగ్రవాదులని మన భద్రతా బలగాలు ఆ అంటే చంపినట్టుగా మనం చూడొచ్చు ఆ దాడిలో.
సౌదీ విదేశాంగ మంత్రి భారత్ రాక, విదేశాంగ మంత్రి జయశంకర్ తో భేటీ. భారత్ పాక్ ఉద్రిక్తతలు తారస్థాయికి చేరుకున్న వేళ సౌదీ అరేబియాకు చెందిన ఓ జూనియర్ మంత్రి హఠాత్తుగా న్యూఢిల్లీలో దిగారు. దేశ విదేశీ వ్యవహారాల శాఖ ఆ జూనియర్ మంత్రి అదెల్ ఆల్జుబేర్ నేడు ఢిల్లీకి వచ్చి రావడంతోనే మన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తో చర్చలు జరిపారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను చల్లార్చే చర్చల్లో భాగంగా ఈ పర్యటన చేపట్టినట్లు తెలుస్తుంది. ఏదైతే సౌదీ నుంచి మరి అక్కడ ఉన్నటువంటి ఒక మంత్రి రావడం జరిగింది. ఏదైతే పాక్ భారత్ మధ్య జరుగుతున్నటువంటి దానికి శాంతించాలి, శాంతి చర్చలు జరుపుదాం అన్నట్టు రావడం జరిగింది. సో వేరే దేశాల్లో అయ్యేటప్పుడు కూడా మన ప్రధాని గారు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈనాడు వాళ్ళు వచ్చి శాంతింపజేసే విషయంలో మాట్లాడడం జరుగుతుంది అనమాట. కానీ ఎన్నిసార్లు మనము ఊరుకున్నాం కానీ పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని సిద్ధమైనప్పుడు ఎవరు వచ్చినా అది ఆగే పని కాదు. ఆ హైడ్రాపై తప్పుడు ఆరోపణలు, పేదల ఇల్లు కూల్చడం హైడ్రా లక్ష్యం కాదు, హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవాల్సిందే, చెరువులను కబ్జా చేసిన వారిని వదిలిపెట్టేది లేదు. హైడ్రా పోలీస్ స్టేషన్ ప్రారంభంలో ఆ సీఎం రేవంత్. ఇట్లా చెరువులు చాలా కబ్జా అయినాయి ప్రజలారా. ఎందుకంటే హైడ్రా ఈనాడు ఏదైతే డెమాలిష్ చేస్తా ఉందో గవర్నమెంట్ ఆ జాగాలలో కట్టినటువంటి ఆ ఇల్లులు కానీ, ఉన్నటువంటి ఫంక్షన్ హాల్స్ కానీ, కమర్షియల్ స్పేసెస్ కానీ ఖచ్చితంగా హైడ్రాకు వివరాలు ఇవ్వండి, మీ చెరువులను కాపాడుకోండి, గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని కాపాడండి. ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని రిపోర్ట్ తయారు చేసి సాక్ష్యాధారాలతో సహా మీరు ఆ హైడ్రాకి పెట్టండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. హెలికాప్టర్ కూలి ఆరుగురు పర్యాటకులు మృతి. ఆ ఉత్తరాఖండ్ లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పర్యాటకులతో వెళ్తున్న హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో ఆరుగురు పర్యాటకులు మృతి చెందారు. చాలా బాధాకరం. సో ఏదైతే ఆ పర్యాటకులతో వెళ్ళినటువంటి హెలికాప్టర్ ఇక్కడ చనిపోవడం జరిగింది. టెక్నికల్ ఇష్యూ వల్ల సంథింగ్. ఆపరేషన్ సింధూర్ అద్భుతం, ఆర్మీకి మంత్రి ఉత్తమ్ కుమార్ అభినందనలు. వాస్తవానికి మన భారతదేశ ప్రజలందరం కూడా ఆర్మీ ఆ సోదరులందరికీ హ్యాట్స్ ఆఫ్ సెల్యూట్ చెప్పాలి సార్. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలు సైతం తెగించి ఈనాడు పోరాడుతూ ఉన్నారు కాబట్టి భారతదేశ ప్రజలందరం రుణపడి ఉండాలి మన భారత ఆర్మీకి. అందాల పోటీలకు హైదరాబాద్ వేదిక. ఆ నూట తొమ్మిది దేశాల నుంచి కాంటెస్టెంట్స్ల రాక. మన ఇండియానేమో పాకిస్తాన్ తోని యుద్ధం మొదలు పెట్టుకుంది, ఇక మన హైదరాబాద్ లోనేమో ఈ యొక్క అందాల పోటీలు కొనసాగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ యుద్ధం మీద కాన్సన్ట్రేషన్ ఏ విధంగా ఉంటది? మన తెలంగాణలో మరి జరుగుతున్నటువంటి ఆ అందాల పోటీలకు వీళ్ళందరూ కూడా భయపడేటటువంటి సిచ్యువేషన్ కూడా ఫేస్ అవుతుంది. ఎందుకంటే అక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి వీళ్ళ ఇంటెన్షన్ కూడా సంథింగ్ ఏదైనా జరుగుతుండొచ్చు, ఏమవుతుంది అని చెప్పేసి కూడా కొంతవరకు అయితే ఆ, ఉంటది. కాబట్టి సో జాగ్రత్తగా అందాల పోటీలు కంప్లీట్ చేసి తొందరగా వాళ్ళ ఇళ్ళకు పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజెస్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.